నియోజకవర్గం నరసాపురం. అది కావాలి కదా!
వాస్తవంగా చంద్రబాబు గారు తను ఎవడి కోసం ఏది త్యాగం చేయడు, అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
మొన్నటిదాకా నరసాపురం అడగల బీజేపీ, ఎందుకని అడగలేదంటే ఇందుకోసమే.
హ్మ్. ఈయన కోసం వదిలేసారా? హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, సీటు మీరు తీసుకోండి, నా మనిషిని మాత్రం ఈయన పెట్టుకోండి అంటే వాళ్ళు ఎరిపప్పల, వాళ్ళకి ఇచ్చింది ఆరు, అందులో మళ్ళీ వాళ్ళ మనిషి అని చెప్పి ఈయన.
హ్మ్. హ్మ్. అభ్యర్థిని అదే. హ్మ్. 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 హ్మ్.
అసలు రఘురామకృష్ణరాజు నెత్తిన పెట్టుకోవడం భారతీయ జనతా పార్టీకి ఇష్టం లేదు.
హ్మ్.
ఎవడైనా నెత్తిన శని పెద్దమ్మని కూర్చోబెట్టుకోవాలనుకుంటాడా?
హ్మ్. హ్మ్.
ఏ పార్టీలో చేరితే ఆ పార్టీనే అమనాభూతులు తిట్టడం ఈయనకి అలవాటు.
హ్మ్.
అట్లాంటి పా మనిషిని ఎవడు నెత్తిన పెట్టుకుంటాడు?
హ్మ్.
బీజేపీ ఎందుకు నెత్తిన పెట్టుకుంటుంది? రేపు జయరాం బీ నైన్ దగ్గర నుంచి రెండో రోజు నుంచి బిగించేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి రేపు పొద్దున ఎలక్షన్స్ అయిపోయాక చంద్రబాబుతోనూ అవసరమే, jagan తోనూ అవసరమే.
హ్మ్. కానీ రాజకీయంగా ఒక డౌట్ ఏంటంటే అందరికి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నాళ్ళు ఈయన తిట్టినట్టుగా, ఈయన విమర్శించినట్టుగా, ఈయన వ్యతిరేకించినట్టుగా ఎవరు విమర్శించలేదు, వ్యతిరేకించలేదు. ఓపెన్గా తిట్టేవాడు, ఓపెన్గా మాట్లాడేవారు ఆ ఛానల్లో కానీ ఆయన పేజ్లో కానీ. సో అంటే శత్రువు శత్రువు మిత్రుడు అంటారు కదా, శత్రువు శత్రువు వీళ్ళకి ఎందుకు మిత్రుడు కాలేక?